చంటి సింధూర వాళ్ళు చంచలమ్మ కేశవ వాళ్ళతో పూజను చాలా సంతోషంగా జరుపుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి చంటి వాళ్ళ బాబాయ్ దెబ్బలు తగిలించుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమైంది బాబాయ్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బాబాయ్ అయితే ఇదిగో చంటి, నీ పొలం దగ్గరికి ఎవరో వచ్చారు, వాళ్ళు మాది ఈ పొలము అని చెప్పేసి అయితే నాతో గొడవ పడుతున్నారు, వాళ్ళు అక్కడే ఉన్నారు, ఏం చేయాలో నాకు అర్థం కాక ఇలా వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు ఇలాగనే కూర్చొని పూజ చెయ్యి, వాళ్ళ సంగతి ఏంటో నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే పొలం దగ్గరికి అయితే బయలుదేరుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నివేద మాత్రం ఇదంతా చేయిస్తుంది అతనేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి పొలం దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న రౌడీలని అయితే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నారంట అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా చితగ్గొడుతూ ఉంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ మాత్రం వీడిని ఎలాగైనా సరే పైకి లేపేయమన్నారు కదా, లేపేద్దామని చెప్పేసి అయితే ఒక కత్తిని తీసుకొని చంటి మీదకు వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ సింధూర కేశవ వాళ్ళు అయితే పూజను జరుపుకుంటూ ఉండగా ఒక్కసారి మంట అయితే పైకి వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏదో నాకు అపశృతిలాగా అనిపిస్తుంది, నేను చంటి దగ్గరికి తొందరగా వెళ్ళాలి అని చెప్పేసి అయితే పూజ మధ్యలో నుండే లెగిచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సింధూర మాత్రం అత్తమ్మ మీరు ఆగండి, ఆ తాళిని కట్టించుకునే గుమ్మం నుండి కాలు బయట పెట్టండి, లేదంటే ఏ చెడు జరుగుతుందో నాకు చాలా భయంగా ఉంది, మీరు ఆ తాళిని కట్టించుకునే మీరు ఇంట్లో నుండి అడుగు బయట పెట్టండి అత్తమ్మ, ప్లీజ్ అత్తమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏం మాట్లాడుతున్నావు సింధూర, నాకు ఏంటో చంటి మీద చాలా కంగారుగా అనిపిస్తుంది, నువ్వు పక్కకు తప్పుకో అని చెప్పేసి అయితే సింధూరాన్ని పక్కకు తోసేసి మరి చంచలమ్మ చంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.